ఫ్రెండ్స్, మనమైతే మిద్దిపేట యొక్క పహారీ గోడ అయితే మనం చూస్తున్నాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఎత్తులో కట్టారనమాట పహారీ గోడ అయితే. చాలా అందంగా ఇంకా చూడ్డానికి భయంకరంగా కనపడుతుంది కదా పహారీ గోడ. చాలా వరకు కంపలతో లేదా ఒక విధమైన చెట్లతో కప్పబడి అవుతుంది గోడ అయితే. మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఘోరంగా మారిపోయింది మిద్దిపేట కోట అయితే. మిద్దిపేట కోట ఉందని కూడా చాలామందికి తెలియదు అనమాట. చూడొచ్చు మీరు దీన్ని పహారీ గోడ అయితే. మనం మిద్దిపేట యొక్క ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇదే అనమాట మిద్దిపేట యొక్క ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళి ఇక్కడ వీడియో తీద్దాం, ఎలా ఉందో మిద్దిపేట ఫుల్ వీడియో అయితే ఒక హోమ్ టూర్ లాగా చేయబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో అయితే. Hi friends, welcome back the Warrior channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మిద్దిపేట కోట అనమాట. ఈ పేరు వినగానే మీ అందరికీ మిద్దిపేట కోట అన్నది కూడా ఒకటి ఉందా అని మీకు అయితే అర్థమవుతుంది. మనకు మిద్దిపేట కోట అయితే వేములకు 8 కిలోమీటర్లు, కడప జిల్లా నుంచి అయితే 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. మిద్దిపేట కోట యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ధాన్యము మరి ఇంకా వజ్రాలు, వైడూర్యాలు, ఇంకా పాలేగాళ్ల కోసము నిర్మించబడిన ఒక చిన్న కోట అన్నమాట. ఈ చిన్న కోట 8 అడుగులు గోడతో నిర్మించబడింది. ఇక్కడ దొరికే కొన్ని రాళ్లతో ఒక రాయి మీద ఒక రాయి పేర్చబడి ఈ కోటను నిర్మించబడింది అనమాట. విజయనగరం రాజులు అప్పట్లో అధికారంలో ఉండి ఈ కోటను కట్టించారు. దీని ఉద్దేశం ఒక్కటే, పాలేగాళ్ల కోసం అయితే ఇది కట్టించింది. ఇంకా 18వ శతాబ్దంలో దీనిపైన ఆంగ్లేయులు, బ్రిటిష్ వారు దీని మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఈ కోట అన్నది వాళ్ళని ఎదిరించి వాళ్ళను ఢీకొట్టి ఈ కోట ప్రథమ స్థాయిలో నిలిచిందనమాట. ఈ కోట యొక్క వెడల్పు చూసుకుంటే చాలా చిన్నది, కానీ కోట యొక్క పటిష్టం అయితే చాలా వరకు అయితే చాలా బలంగా ఉంది. కోట యొక్క గోడ వెడల్పు ఇంకా ఎత్తు చూసుకుంటే 8 అడుగులు అయితే ఉంది కోట గోడ. మీకు చూపిస్తాను కోట గోడ ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కోట గోడలు అయితే ఎంతవరకు చాలా వరకు ఎత్తుగా ఉన్నాయన్నమాట. ఈ కోట యొక్క ఎత్తు 8 అడుగులు అయితే నిలిచింది ఇప్పటి వరకు. చాలా ఎత్తైన గోడలు, ఇంకా చాలా పొడవైన గోడలు కూడా ఇవే. మీరు చూసుకోవచ్చు, చాలా పటిష్టంగా బలంగా నిర్మించబడ్డ కోటలు అయితే, కోటల్లో ఇది కూడా ఒక కోటలా మనం చూసుకోవచ్చు. చాలా వెడల్పుగా ఉండేది కోట అయితే. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే మిద్దిపేట కోట దగ్గర అయితే ఉన్నామన్నమాట. మనం ఇక్కడ మన ఎడమవైపు చూసుకుంటే మిద్దిపేటలో అప్పట్లో ధాన్యాగారము లేదా ఏవైనా విలువైన వస్తువులు దాచుకోవడానికి అటు సైడు మనం గృహములను లేదా చిన్న చిన్న సొరుగుల వంటివి ఉండేవన్నమాట. మనం కుడివైపును చూసుకుంటే మిద్దిపేటలో పాలేగాళ్ళు నివసించడానికి లేదా వాళ్ళు ఉండడానికి అయితే ఇండ్లు వంటిది ఉన్నాయి. మన వెనకాల కోట వెనకాల చూసుకుంటే ఇక్కడ కోట వెనకాల అయితే బావులు లేదా కోట యొక్క నిత్యావసరాలు తీర్చడానికి నీటి కోసం చాలా బావులను అయితే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు. కోట అయితే చాలా చిన్నది, కాకపోతే కోటలో చాలా పటిష్టంగా ఇంకా వ్యూహాత్మకంగా అనేది రక్షణ ఉందన్నమాట. కోటలోకి ఎవరు చొరబడకుండా అన్ని రకాలైన ఆయుధాలు లేదా రక్షణ అన్నది చాలా వరకు ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మిద్దిపేట కోట అన్నది ప్రసిద్ధి చెందింది పాలేగాళ్లకు, ఇంకా మన జిమ్సన్ బాడీ పెంచే వాళ్ళకనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నా చుట్టుపక్కల ఉన్నదైతే అప్పట్లో ఈ కోటను కట్టిన పాలేగాళ్ళ గృహం అయితే ఉంది. ఇక్కడే ఉండేవారన్నమాట. మీరు నా చుట్టుపక్కల చూసుకోవచ్చు. అప్పట్లో రాజుగారు అయితే ఇక్కడ ఎక్కువ కాలం నివసించేవారు కాదనమాట. కేవలం సైనికులకు, ఇక్కడ పాలేగాళ్లకు మాత్రమే ఈ ఇండ్లు అనేవి ఉపయోగపడేవన్నమాట. చాలా వరకు శిథిలావస్థకు వచ్చేసాయి. ఒక్కటి కూడా మనం చూడడానికి లేదా ఇవి ఇల్లు అని ఒక గుర్తుపట్టడానికి అయితే ప్రసక్తే లేదన్నమాట. చాలా వరకు శిథిలావస్థకు వచ్చేసాయి ఇవన్నీ. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న ఈ గుంతలు ఏంటంటే మిద్దిపేటలో ఉన్న గుంతలు అన్నమాట. ఇవి ఆ టైంలో ధాన్యాగారం లేదా పండించిన పంటను నిల్వ చేసుకోవడానికి ఇక్కడ ఈ గుంతలు అనేవి తవ్వించారనమాట. ఇందులోపల ధాన్యాగారం అనేది నిలువ ఉంచుకుంటారు. దీనిపైన చెక్కలు లేదా రాళ్ళ అనేది కట్టడం ద్వారా అలా పెట్టేస్తారనమాట. చాలా ఏళ్ల పాటు ఇక్కడ ధాన్యాగారం అన్నది నిల్వ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మూడు ఒకేసారి గుంతలు ఉన్నాయి. వాటి పక్కన అయితే కోట గోడలు ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే మిద్దిపేట కోటలో పురావస్తు శాఖలాగా మనకు ఇక్కడ శిలా విగ్రహాలు దొరికాయన్నమాట. పరమశివుని విగ్రహం అయితే ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు మీరు. సగం విరిగిన విగ్రహం అయితే ఇది. ఇక్కడ ఈ విగ్రహం ఆ టైంలోనే రాళ్లతో చేసిన, కానీ దీనిపైన కోటింగ్ అనేది అప్పట్లో నలుపు రంగు కోటింగ్తో చేయబడింది. ఇక్కడ నా వెనకాల చూసుకోవచ్చు మీరు, అప్పట్లోనే ఒక మండపంలా వాడేవారు అనమాట దీన్ని. ఈ విగ్రహం అయితే అక్కడిదే అనుకుంటున్నాను. చాలా పురాతనమైన విగ్రహం. దీంతో పాటు ఇంకా నాకు ఇక్కడ చాలా పురాతనమైన విగ్రహాలు, దాంతోపాటు కొన్ని డిజైన్స్ కూడా దొరికాయి, మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు నేను మిద్దిపేటలో ఒక అద్భుతమైన దృశ్యాన్ని మేము చూపించబోతున్నాను. దృశ్యం అంటే ఏంటంటే మిద్దిపేట కోటలో అప్పట్లోనే కృష్ణ ఆయిల్ అంటే క్రూడ్ ఆయిల్ లాంటిది ఇక్కడ ఆవిర్భవించిందనమాట. క్రూడ్ ఆయిల్ కోసం ఒక బావి లాంటిదే ఇక్కడ తవ్వారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కనబడుతున్న బావిలో నీరు అనేది క్రూడ్ ఆయిల్ వాసన ఇంకా కృష్ణ ఆయిల్ వాసన అయితే కొట్టేదన్నమాట. మీరు చూసుకోవచ్చు, మన ఇండియాలో మన కడప జిల్లాలో క్రూడ్ ఆయిల్ అన్నది ఎక్కువగా అసలు కనిపించదన్నమాట. కానీ అప్పట్లోనే క్రూడ్ ఆయిల్ కోసమే ఒక బావి పుట్టిందంటే మనం నమ్మలేకపోతవచ్చు. ఇంకా మీకు ఒక ఆశ్చర్యాన్ని మేము చూపిస్తాను. ఇక్కడ మిద్దిపేట కోటలో బంగారం అన్నది కింద భూమి కింద దాచిపెట్టారనే అపోహతో ఇప్పుడున్న ప్రజలు ఏం చేశారంటే వాటిని గుంతలు తీసి ఆ బంగారాన్ని బయటికి తీయడానికి ట్రై చేశారనమాట. మేము చూపిస్తాను అవి కూడా, నాతో పాటు రండి.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, మిద్దిపేటలో ఇక్కడ బంగారం దాగి ఉందన్న అపోహతో ప్రజలు ఇక్కడ ఏం చేశారంటే, ఇక్కడున్న భూమి కింద పెద్ద పెద్ద గుంతలు తవ్వి, సొరంగాల్లా తవ్వి బంగారం ఉందన్న అపోహతో చాలా వరకు అయితే కోటను నాశనం చేయడం, ధ్వంసం చేయడం అయితే జరిగింది. కోటను చాలా వరకు పడగొట్టింది ప్రజలే కాబట్టి ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ గుంతలు అనేవి ఎంత లోతుకు తవ్వగలిగారో. ఇక్కడ బంగారం ఉంటుందన్న ఒక అపోహతో ఇక్కడ గుంతలు తవ్వడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గుంత కూడా చాలా వరకు లోతున్నది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ ఇంత లోతు గుంతలు తవ్వి ఇక్కడ బంగారం, అటువంటి వజ్రాలు, వైడూర్యాలు దొరుకుతాయనే ఒక అపోహతో ఉన్నారనమాట ప్రజలు. కానీ ఎవరికి బంగారం కానీ లేదా వజ్రాలు కానీ మట్టి గుడక దొరకలేదన్నమాట. అంతా కింద భూమి కింద అంతా రాళ్ళు రప్పలు తప్ప ఇంకేమీ లభించడంతో విఫలమై ప్రజలు ఈ యుద్ధాన్ని ఇంకా ఆపి వెళ్ళిపోయారన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక గుంత ఉంది, ఇంకా ఇటు సైడ్ కూడా రెండు గుంతలు ఉన్నాయి. చూడొచ్చు, ఈ యొక్క ప్లేస్లోనే ఇన్ని గుంతలు ఉంటే కోట గోడల్ని కూడా చాలా వరకు పడగొట్టి ప్రజలన్నది బంగారము లేదా వజ్రాలు, వైడూర్యాలు దొరుకుతాయనే కోట వినాశానికి చాలా వరకు తోడ్పడ్డారనమాట ప్రజలు. మిద్దిపేట కోటలో ఆయుధాలు కానీ, విలువైన వనిజ ఖనిజాలు కానీ, వజ్రాలు, వైడూర్యాలు, బంగారంతో పాటు చాలా విలువైన వస్తువులని ఇక్కడ ఎలా దాచేవారంటే, భూమి కింద ఒక చిన్న నగరం లాంటిది లేదా చిన్న గది లాంటిది చేసి ఇక్కడ దాచిపెట్టేవారనమాట. నీకు మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఒక చిన్న గదిలాగా అయితే మనకు కనపడుతుంది. ఈ గదిలో ఏంటంటే విలువైన వజ్రాలు కానీ ఖనిజాలు కానీ ఇక్కడే దాచిపెట్టేవారనమాట. ఎందుకంటే శత్రువుల భయం అన్నది చాలా అప్పట్లో ఎక్కువగా ఉండేదందువల్ల ఇక్కడే శత్రువుల కంటికి కనబడకుండా, రాజ్యం వాళ్ళకు చేజిక్కకుండా అయితే ఇక్కడే దాచిపెట్టేవారనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇప్పటికీ కట్టడం అన్నది ఇలానే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మిద్దిపేట యొక్క కోట గోడ అనమాట. ఇక్కడ ఎదురుగా ఏదైతే పొలం ఉందో ఈ పొలం గుడక ఒకప్పుడు కోటలోని భాగమే అనమాట. కానీ ఇప్పుడు ప్రజలు దీన్ని పొలంలా మార్చుకుని పొలంలా యూస్ చేస్తున్నారు. దాదాపు ఒక 20 ఎకరాల వరకు దీన్ని పొలాలుగా మార్చుకున్నారన్నమాట ప్రజలైతే. ఇక్కడ కనపడుతున్న సగానికి సగం అయితే కోటలోని ఒక భాగమే అన్నమాట. చూసుకోవచ్చు, కోట అయితే మన వెనకాల ఉంది. కోట ముందు భాగంలో ఇప్పుడు పొలాలు చేస్తున్నారు. అంటే కోటలోని సగ భాగాన్ని ఇప్పుడు పొలాలుగా మార్చుకొని యూస్ చేస్తున్నారు అనమాట.